Audio, Audio Jungle. Audio Jungle.
Vrushaba రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే వృషభ రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అక్షరాల వారందరూ వృషభ రాశి జాతకులే. వృషభ రాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు. వీరికి రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం, శత్రుస్థానంలో ఉండడం, పైన ఈ తెలుగు ఉగాదికి స్వాగతం పలుకుతున్న కాల సమయంలో చివరి రెండు మాసాలు మాత్రమే అక్కడ ఈ దేవగురు బృహస్పతి ఉండడం వలన ఆవేశభరితమైన నిర్ణయాలు తీసుకోవద్దు. విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక మంచిదే, కానీ ఆ దేశం యొక్క పరిస్థితులను, వాతావరణాన్ని, ఆ యొక్క చదువును, అక్కడ వెళ్ళాల్సిన పత్రాలు సక్రమంగా ఉంచుకొని మీరు విదేశీయాన ప్రయాణానికి ప్రయత్నం చేసుకోండి. లేకపోతే సమయం, ధనం రెండు వృధా అవ్వడమే కాకుండా విదేశాల నుంచి తిరిగి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకనగా ఈ తెలుగు ఉగాది చివరి కాల సమయంలో షష్టగ్రహ కూటమి అనేటువంటి సంచార స్థితి రాబోతుంది. ఆ గ్రహదోష ప్రభావం వల్లనే ఈరోజు మనం అమెరికా లాంటి, ఇప్పుడు ఫ్రాన్స్, ఇప్పుడు రాబోయే అనేక దేశాలు కూడా ఒక డెబ్బై నుంచి ఎనభై దేశాలు ట్రంప్ గారు ఏదైతే చెప్తున్నారో దాన్ని అనుసరించే సమయం ఆసన్నమైంది. ఎందుకనగా చొరబాటుదారులు పెరిగారు, మా వృత్తులు పోయాయి, మా ఉద్యోగాలు పోయాయి, మా వ్యాపారాలు పోయాయి పోయాయి అనే పరిస్థితి ఉంటుంది. కనుక మనం కూడా సన్మార్గంలో వెళ్దాం, పత్రాలు సక్రమంగా ఉందాం, రాజసమైన జీవితాన్ని పొందుదాం అనేటువంటిది వృషభ రాశి వారి లక్షణం. కనుక దయచేసి తప్పులు చేయొద్దు, తప్పును ఎంకరేజ్ చేయొద్దు, మీరు విదేశాలకు వెళ్ళి బాధపడొద్దు అనేటువంటిది జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. రెండవ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన, కుజదోష ప్రభావం కారణం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. దూరావాయు జల ప్రయాణాల్లో చాలా జాగ్రత్తలు అవసరం అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. అదే కాకుండా పంచమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన పిల్లలు చదువులు అభివృద్ధి. అదే కాకుండా మీ పిల్లలు చాలామంది ఎగ్జామ్స్ రాసే కాలం కాలం ఆసన్నమైంది. దయచేసి తల్లిదండ్రులు పిల్లలతో కొంతసేపు సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఎలా ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవుతున్నారు అంటే జీవితం అనేది చాలా పొడవైంది. నేను ఇన్ని లక్షలు పోసాను, స్కూల్లో చేర్పించాను, ఇన్ని లక్షలు పోసాను, కాలేజీలో చేర్పించాను, నువ్వు మార్కులు తక్కువ వచ్చాయి అనేటువంటి దానికన్నా విధిలిఖితం ఎలా ఉంటే అది అలాగనే జరుగుతుంటుంది. అలా అని చెప్పి మీరు బాధపడద్దు, మీ పిల్లల్ని కూడా నిందించొద్దు. వారికి ఎలాంటి యోగం ఉంటే అలాగనే ఉంటుంది. అలా అని చెప్పి వదిలేసేదానికన్నా పరీక్షాకాల సమయంలోనైనా పిల్లలతో చాలా దగ్గరగా ఉండండి. వాళ్ళకి ఇష్టమైన ఆహారాలను ఏర్పాటు చేయండి, వాళ్ళకి ఇష్టమైన వస్తువులు కొనివ్వండి. మీరు తల్లిదండ్రులు దగ్గరగా ఉండి ఎగ్జామ్ సెంటర్కు తీసుకొని వెళ్ళండి. వాళ్ళు కూడా మనోధైర్యం చేత మంచి అక్షరాలు రాసి మంచి పాస్ అయిపోయి ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది అని చెప్పి వృషభ రాశి వారు బాగా గుర్తుపెట్టుకోగలగాలి. అదే కాకుండా రాజ్యస్థానంలో ముప్పై సంవత్సరం తర్వాత, ఏడాది తర్వాత రవి భగవానుడు శనితో కలిసి ఉండడం వల్ల స్థిర మార్పు, ఉద్యోగ మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగనే ఏకాదశ స్థానంలో త్రిగ్రహ కూటమి సంచార స్థితి ఉండడం వలన దయచేసి విందులని, వినోదాలని, ఆర్భాటాలకు వెళ్ళొద్దు. దీనివల్ల సమయం, ధనం వృధా అయిపోయి భవిష్యత్తులో అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంటుంది. హోటల్ వ్యాపారస్తులు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, స్వీట్ హౌసులు, అలాగనే ఫుడ్ హోటల్ నడిపించేటువంటి వారు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ వారు, అలాగనే వ్యవసాయ సోదరి సోదరీమణులకు ఓపిక, పట్టుదల, శుచి, శుభ్రత అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి.